Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రాశి ఫలాలు ఈ యొక్క జూలై నెలలో రాశి ఫలాలు అనగానే మేషం నుండి మీనం వరకు అందరూ కూడా ఎగ్జైట్మెంట్తో కూడా ఈ నెలలో ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటి పరిస్థితి అందరికీ ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నేను చెప్పదలుచుకున్నటువంటిది గ్రహచారము, గోచారం, అదేవిధంగా నామ నక్షత్రము, జన్మ నక్షత్రము, నాలుగు అంశాలపై మన యొక్క జాతకం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. ఏదో డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉండగానే అద్భుతాలు కానీ లేదా పేరు రీత్యా జరిగేటువంటి మైనస్ ఉంటుంది. అదేవిధంగా జన్మనామం ప్రకారంగా ఒకవేళ మీ యొక్క నామకరణం ఉన్నా దాని ప్రకారంగా జరిగే, ఉదాహరణకు రాము పేరు అనుకుంటే ఇది మనకు తులారాశి కింద తీసుకుంటాం. మరి అతని జన్మనామం ప్రకారంగా అతనిది ఏ మేషరాశో, భరణి నక్షత్రమో, లూకాజియో లేదా లవనో జన్మనామం అయితే అతను ఏ విధంగా చూసుకోవాలి, ఈ పాయింట్ మీరు అబ్జర్వ్ చేసుకోండి. కనుక మనకు ఏదైతే జన్మించినటువంటి సమయానికి ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంటుందో, మరి మన జన్మ లగ్నానికి రాహువు కేతువు ఎంత డిగ్రీస్ దూరంలో ఉన్నాడు, అదేవిధంగా సూర్యునికి రాహుకేతువులు ఎంత దూరం ఉన్నారు, ఎంత దగ్గర ఉన్నారు, దీనివల్ల చంద్రుడు కూడా రాహుకేతువులకు ఎంత దూరంగా ఉన్నాడు, దీనివల్ల మ్యారిటికల్ లైఫ్ కానీ, హెల్త్ రిలేటెడ్ కానీ, అదేవిధంగా మనీ రిలేటెడ్ కానీ, లేదా వివాహం మీద ఆసక్తి ఉండకుండా ఉండడం కానీ, జాబు చేయాలి అనేటువంటి ఆసక్తి ఉండకపోవడం కానీ, కొందరు విదేశాల్లో ఉంటూ ఇప్పటికీ కూడా పర్మనెంట్ వీసా రాక ఇబ్బంది పడేవారు చాలామంది ఉన్నారు. అంటే చూడండి, ఇవన్నీ ఏమిటి అంటే జాతకరీత్యా ఏదో తెలిసిపోదు. కనుక జన్మనామము, వ్యవహారిక నామము, మన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ప్రకారంగా ఇవన్నీ కూడా మనం చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంతటి నాలెడ్జ్ ఉన్నటువంటి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కలవడం వల్ల మాత్రమే మీకు పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుందనే విషయాన్ని గమనించుకోండి. గోచారము అంటే గ్రహాలు నెలకొకసారి మారుతూ ఉంటాయి. ఏది మనకు సూర్య భగవానుడు నెలకొకసారి, చంద్రుడు 2-2.5 రోజులకు ఒకసారి, సూర్యుడు మన గురువు యొక్క సంవత్సరానికి ఒకసారి, అదేవిధంగా శుక్రుడు, బుధుడు, ఈ విధంగా గ్రహాలు మారుతూ ఉంటారు. మరి ఇట్టి సమయంలో మనకు రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ గ్రహచారం అంటే మనం జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నం ఏమిటి, లగ్నాధిపతి ఎక్కడున్నాడు, నడిచేటువంటి మహాదశ ఏమిటి, భుక్తి ఏమిటి, అంతర్దశ ఏమిటి, సో మనకేమైనా మంచి కోణంలో కోణాధిపతి ఏమైనా ఇట్లా చాలా ఏమైనా బుధాదిత్య యోగాలు కానీ ఇలాంటి యోగాలు ఏమైనా ఏర్పడ్డాయా జాతకరీత్యా, ఇవి ఎప్పుడు యాక్టివేషన్లో ఉంటాయి, ఇలాంటి ప్రతి విషయాలకు తప్పకుండా సంప్రదించండి ఈ మురళీధర్ శర్మను. సో ఈ యొక్క జూలై మాసానికి సంబంధించినటువంటి రాశి ఫలాల్లోకి వెళ్ళబోతున్నాం. Karkataka rasi వారికి గడిచినటువంటి రోజులను ఒక్కసారి నెమరు వేసుకున్నటువంటి సందర్భాలు, ఎందుకంటే అబ్బో వద్దు అని అనుకుంటారు ఖచ్చితంగా కూడా. 2022 ఆగస్టు నుండి 2023 ఆగస్టు, 24 ఆగస్టు, ఈ గత 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు కానీ, బంగారం ఏమైనా ఉంటే పోగొట్టుకున్నటువంటి దాఖలాలు కానీ, వస్తువులు ఏమైనా మిస్ అయిపోవడం కానీ, నూతనంగా ఉద్యోగం రావడము, ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవడము, at the same time money loss, ఎవరినో నమ్మి డబ్బులు ఇవ్వడము, ఆ డబ్బులు ఇచ్చినటువంటి సందర్భాలలో మనకు ఇబ్బందులు ఎదుర్కోవడము, మీకు కూడా మీరు కూడా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు ఎన్నెన్నో కూడా చేసి ఉండాలి. ఈ గడిచిన 2.5 సంవత్సరాలలో లాస్ట్ 2022 ఆగస్టు నుండి కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, అదేవిధంగా మనీ రిలేటెడ్ కానీ, ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి అయితే మానసికంగా కూడా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్న దాఖలాలు ఎన్నో ఎన్నెన్నో. ఇప్పటికీ కూడా నరదృష్టి కానీ కొన్ని కొన్ని పనులు మనకు సజావుగా ముందుకు వెళ్ళక ఆగిపోతున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఈ సందర్భాలలో తీర్థయాత్రలు కావచ్చును, అదేవిధంగా ఏమైనా ప్రయాణాలు కావచ్చును, వివాహం కాని వారికి వివాహం జరిగే సందర్భాలు ఎన్నెన్నో కూడా ఉన్నటువంటి సందర్భాలు. సో అదేవిధంగా ఈ యొక్క Karkataka rasi వారికి కొంతమేర చంచలమైనటువంటి మనస్తత్వము, అంటే మనసు అనేటువంటిది ఒక దగ్గర ఉండదు. సముద్రం యొక్క అలలు ఏ విధంగానైతే ఉంటాయో ఆ విధంగా వీరి యొక్క ఆలోచన ఉండేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇట్టి Karkataka rasi వారికి యాక్సిడెంట్స్ కావచ్చును, కొంతమేర వీరి యొక్క తండ్రి గారి యొక్క ఏదో ఒక సంచలనమైనటువంటి వార్తలు జరిగినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు రాబోయే రోజులలో ఈ యొక్క 2025 జూలై నుండి కొంత అనుకూలంగా మారబోతూ ఉన్నది. గురువు మాత్రం మీకు కొంత ఒక 25 కిలోల రైస్ బ్యాగ్ మన నెత్తి మీద ఉంటే ఎంత బరువు ఉంటుందో అంతకు మించి మరొక 50 కిలోల బరువును మన నెత్తిపై పెట్టబోతున్నాడు. ఆల్రెడీ పెట్టి ఉండాలి ఈ గతంలో, ఈ 2-3 నెలల క్రితమే. కనుక టెంప్ట్ అయి వాహనాలు కొనడము, టెంప్ట్ అయి గృహాలకు అడ్వాన్స్ ఇవ్వడము, గృహం కొంటా అని అనుకోవడము, ఇలాంటివి కొంచెము ఓర్పుతో మీ వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి దశ అంతర్దశలు చూసుకొని మాత్రమే మీరు ముందుకు వెళ్ళాలి. ఏమాత్రము గోచారాన్ని చూసుకొని మీరు ముందుకు వెళితే సమస్యలే. సో నేను ఇంట్రోలో చెప్పినటువంటి విధంగా మరి Karkataka rasi అయితే మీ యొక్క పేరు ఒకవేళ రా మీదనో వా మీదనో మా మీదనో ఉంటా దానికి సంబంధించిన ఇబ్బందులు వస్తాయి. కనుక వ్యక్తిగత జాతకం అనేటువంటిది 100లో 85% మ్యాచ్ అవుతుంది, గోచారము 15% మాత్రమే ఉంటుంది. కనుక Karkataka rasi వారు వివాహం కోసం ఎంత ప్రయత్నం చేశారో తప్పకుండా ఈ యొక్క 25 ఈ యొక్క ఆషాఢ మాసమే ఇది అయినప్పటికీ ఏమైనా చూపులు అంటే మాట ముచ్చట పెళ్లి చూపులు పనికిరాదు. కానీ ఏదైనా దేవాలయంలో కానీ ఎవరైనా రిలేటివ్స్ ఇంట్లో కానీ మామూలుగా అమ్మాయిని చూసి రావచ్చు. కనుక అలాంటివి ఏమైనా సందర్భాలు ఉంటే హ్యాపీగా వెళ్ళి రావచ్చును, ఇది గమనించుకోండి. అదేవిధంగా ఈ యొక్క జూలై నెలలో చిన్న చిన్న వాహన ప్రమాదాలు పొంచి ఉన్నవి, జాగ్రత్త ఆడవారికైనా మగవారికైనా. ఆడవారికి యంత్ర సంబంధిత అంటే వంట చేసేటువంటి సందర్భాలలో ఆ కుక్కర్ మూత కావచ్చును లైక్, అదేవిధంగా ఆయిల్ చిల్లడం కానీ, ఈ ఒకటి రెండు అని కాదు, ఏదో రకంగా కొంత హెల్త్ రిలేటెడ్ కూరగాయలు కట్ చేయంగా చాక్ కోసుకొని పోవడం కానీ, చెప్పలేం ఒకటి రెండు అని కాదు, చాలా రకాలుగా కూడా మనకు కారు ప్రమాదం కావచ్చును. కారు అది మనం మామూలుగా వెళ్ళినా ఎదురుగా వచ్చేవాడు సరిగా రాక మనకు డ్యాష్ ఇవ్వడము, ఇలాంటివి జరిగే సంఘటనలు. వాడు ఆ కారు అడిగితే నాకు ఇవ్వలేదు, ఎటు తిరిగి నేను కారు కొనాలి అని చెప్పి కారు కొనడము, ఒక 5-6 నెలలు ఈఎంఐ కట్టి తర్వాత కట్టలేక ఇబ్బంది పడడాలు, ఇవన్నీ ఉండే సందర్భాలు ఉన్నాయి. ఇక పనిచేసే చోట ముగ్గురు 3 మెంబర్స్ కలిపి చేసేటువంటి పనిని మీకు ఒక్కరికే చెప్పే పరిస్థితి ఉంటుంది. ఇది కూడా గమనించుకోండి. నూతనంగా ఏమైనా పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే మాత్రం మీ వ్యక్తిగత జాతకాన్ని చూసుకొనే ముందుకు వెళ్ళాలి. ఒక సుమారుగా మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తి మూలకంగా మీకు కొంత డ్యామేజ్ జరిగే పరిస్థితి ఉంది. అది గమనించుకోండి. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరిని దగ్గర పెట్టుకోవాలి, ఎవరిని దూరం పెట్టుకోవాలి అనేటువంటి చూసుకొని ముందుకు వెళ్ళండి. వివాహానికి సంబంధించినటువంటి బలము మీ వ్యక్తిగత చార్ట్లో చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక ఎవరైతే Karkataka rasi వారు ఉన్నారో వీరికి కొంత ఒక స్త్రీ మూలకంగా కొన్ని సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. జాగ్రత్త. స్త్రీల పట్ల ఎక్కువగా మీరు దాన్ని ఏమంటారు, ఎక్కువగా మీరు ఆసక్తి చూపించకండి. ఎందుకంటే పనిచేసే చోట కానీ ఇంకెక్కడైనా కొంత కేసు కానీ ఇబ్బందులు కానీ ఏదో రకంగా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కే పరిస్థితులు కూడా ఉన్నవి. ఇవన్నీ ఉన్నవి కనుక జాగ్రత్తగా ఉండండి. మన ఆధ్వర్యంలో ఈ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, షష్టమ గురువు, అష్టమ గురువు ఉన్నటువంటి గ్రహాలకు చక్కగా ప్రతి సంకటహర చతుర్థికి కేవలం 2500 మాత్రమే తీసుకొని హోమాది కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది గమనించుకోండి. ఇక Karkataka rasi వారు మీరు తప్పకుండా కూడా ఈ యొక్క ఆవ నూనెతో దీపారాధన, అది కూడా రావి చెట్టు కింద సాయంకాలము ప్రతి శనివారము చేయడం వల్ల మీ జాతకంలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది దూరమై పాజిటివ్ వైబ్రేషన్ ఉండే ఛాన్సెస్ చాలా అధికంగా కనబడుతున్నాయి. కనుక వ్యక్తిగత జాతక పరిశోధనకు కానీ మంచి మంచి రెమెడీస్ కానీ, రెమెడీస్ అనేటువంటివి కొన్ని లక్షలు ఉన్నాయి. మీ వ్యక్తిగత జాతకాన్ని బేస్ చేసుకొని మీకు ఏ రెమెడీ అయితే సెట్ అవుతుందో అది తెలుసుకొని చేసుకోవడం వల్ల జీవితము ఆనందదాయకం అనేటువంటి విషయాన్ని తెలుసుకోండి. ఇంట్లో భార్యాభర్తలకు కావచ్చును, వ్యాపారంలో అత్యంత అద్భుతమైనటువంటి బిజినెస్ కలగాలి అని అనుకున్న కొంతమంది ధర్మబద్ధమైనటువంటి కోరిక, ఈ వ్యక్తి నాకు కావాలి అంటే వశము కావాలి అని అనుకునేటువంటి వారికి కానీ, మన ఓన్ ప్రొడక్టు. నేను అత్యంత అద్భుతంగా కూడా ఇది తయారు చేసినటువంటి ధూపం. ఈ యొక్క ధూపాన్ని ఎవరైతే ఇంట్లో కానీ వ్యాపార స్థలములో కానీ వేస్తారో, ఏ వ్యక్తి పేరునైతే తలుచుకుంటూ ధూపాన్ని వేస్తారో ఖచ్చితంగా 21 నుండి 41 రోజులలో మీకు రిజల్ట్ కనబడుతుంది. ఈ ధూపాన్ని కనుక ఎవరైతే నమ్మకంగా నేను చెప్పినటువంటి మంత్రాన్ని జపిస్తూ ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉండేటువంటి ఆర్థిక సమస్యలు కానీ, ఇంట్లో భార్యాభర్తల యొక్క గొడవలు కానీ, మార్కెట్లో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరగడం కానీ, అద్భుతమైనటువంటి వ్యాపార అభివృద్ధి కానీ, విశేషంగా మీకు ఏ వ్యక్తి వశం కావాలో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వశీకరణ ధూపం ఇది. ఈ యొక్క సర్వసిద్ధి బ్రాస్లెట్, ఇందులో మనకు అంటే విత్ ల్యాబ్ టెస్టెడ్తో సహా ఒరిజినల్ మనకు రుద్రాక్ష. ఇది నేపాల్ నుండి తెప్పించినటువంటి రుద్రాక్ష, ఒరిజినల్ రుద్రాక్ష. ఇది గోల్డ్ రిలేటెడ్, గురుబలము, అదేవిధంగా శనికి సంబంధించినటువంటి ఇబ్బందులను మృత్యుంజయ మంత్రముతో దీనిని అద్భుతంగా జపం చేసినటువంటి యొక్క bracelets, double bracelet and single మనకు రుద్రాక్ష కలిగినటువంటి బ్రాస్లెట్. ఇది చూడడానికి ఎంతో ఒరిజినల్ గోల్డ్గా ఉండేటువంటి యొక్క బ్రాస్లెట్ను పొందండి. సర్వసిద్ధి బ్రాస్లెట్ ఇది. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి అనుగ్రహాన్ని మీకు ఆ యొక్క ఈశ్వరుడు అందిస్తున్నాడు. సర్వసిద్ధికరమైనటువంటి బ్రాస్లెట్స్. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో బాధపడేటువంటి వారు, అదేవిధంగా అష్టమ గురువు, షష్టమ గురువుతో బాధపడేటువంటి వారు కూడా ఇది ధరించడం వల్ల గురు బలము, శని బలము అద్భుతంగా పెరుగుతుంది. సర్వ కార్యాలు ఈ బ్రాస్లెట్ మీకు ముందుకు తీసుకొని వెళ్తాయి. Trishakti bracelet, tiger eye, tiger related ఉండేటువంటి ఐ, అదేవిధంగా సిల్వర్ స్టోన్, బ్లాక్ స్టోన్, ఈ మూడు కూడా త్రిశక్తి బ్రాస్లెట్. ఇది ధరించినటువంటి వారికి అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, ఒంట్లో ఉండేటువంటి నెగిటివిటీ ఎనర్జీని తీసేసి మనకు చెడు దృష్టి, నరఘోష ఇలాంటివి తగలకుండా ఉండేటువంటి విధంగా, ఎట్ the same time మనము మన యొక్క అంటే మన యొక్క బాడీ అనేటువంటిది కంట్రోల్ తప్పి మాట్లాడడం కానీ, కొంతమేర ఈగో ఫీలింగ్ని ఉండేటువంటిది కొంతమేర కంట్రోల్ చేసేటువంటి విధంగా ఒక పవర్ ప్రొటెక్షన్ అనేటువంటిది మనకి ఇచ్చేటువంటి లాకెట్, మన రిపీట్ ఇచ్చేటువంటి bracelet. This is this one tiger eye, most powerful. ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ తీసేస్తూ మనకుండేటువంటి మన యొక్క అంటే ఈ యొక్క అంటే ఎప్పుడూ కూడా మన యొక్క మూడ్ అనేటువంటిది రిపీట్ మన యొక్క బ్యాలెన్స్, థర్డ్ వన్ is మన యొక్క బ్యాలెన్స్, మనల్ని బ్యాలెన్స్గా చేస్తూ కంట్రోల్గా ఉండేటువంటిది ఈ యొక్క త్రిశక్తి లాకెట్. అమ్మవారి యొక్క అనుగ్రహం, పార్వతి, లక్ష్మీ, సరస్వతి మాతల యొక్క కృప కటాక్షాలు మనపై ఎల్లవేళలా ఉండేటువంటి విధంగా ఈ బ్రాస్లెట్. ఈ యొక్క వీడియోలో అత్యంత అద్భుతమైనటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సంబంధిత పార్వతి అమ్మవారి యొక్క కృప మన ఎల్లవేళలా ఉండాలి అనేటువంటి భావనతో ఈ యొక్క అద్భుతమైనటువంటి పెండెంట్ ఇది, ఈ లాకెట్ ఈ యొక్క ఎవరైతే ధరిస్తారో దీనిపై ఉండేటువంటి పవర్ఫుల్ శక్తి, దీనికి ఉండేటువంటి ఈ యొక్క చైన్, అదేవిధంగా ఈ యొక్క లాకెట్ న్యూమరాలజీ ప్రకారంగా దీనిపై ఒక నెంబర్ కూడా వేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ లాకెట్ని ఎవరైతే ధరిస్తారో ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుండి దూరం అవ్వడము, మనీ బ్లాకేజెస్ కానీ, మనీ రిలేటెడ్ కానీ, అదేవిధంగా సొంత ఇంటి కల కానీ, ఈ యొక్క లక్ష్మీ లాకెట్గా దీన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఈ లాకెట్ను ఎవరైతే ఒంటిపై వేసుకుంటారో వితిన్ 11 నుంచి 12 అవర్స్లోనే దీని పవర్ అనేటువంటిది చూపిస్తూ ఉంటుంది. మీ శరీరంలో మీ తెలియని మార్పులు అనేటువంటివి మొదలవుతాయి. ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా హెల్త్ రిలేటెడ్ బాగా ఉపయోగపడుతుంది. At the same time money related బాగా అంటే అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఒక అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను మీరు పొందండి. All the best.